ఈవినింగ్ అండి, బాగున్నారా? నేను బాగున్నా, మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మరి నేనైతే మా కిచెన్లోకి కొన్ని వంట సామాన్లు అయితే తెచ్చుకున్నానండి కొనుక్కొని. మరి అయ్యో మీకు చూపిస్తాను. నేనైతే తాడేపల్లిగూడెం వెళ్ళానండి, మా అమ్మగారు ఊరు వెళ్ళాను. అయితే అక్కడ మాకు తెలిసిన వాళ్ళ షాప్ ఒకటి ఉంది, చూసొద్దామని చెప్పి వెళ్ళేసరికి అందులో సామాన్లు నాకు చాలా ఇష్టంగా అనిపించింది. అయితే అప్పుడు వెంటనే నేనైతే కొన్ని సామాన్లు కొనుక్కున్నాను మన ఇంట్లో, కానీ బాగుంటాయి అని చెప్పేసి. అయ్యో మీకు చూపిస్తానండి. మరి చూసిన తర్వాత బాగుంటే మీరు ఒక కామెంట్ అయితే పెట్టండి, బాగున్నాయో లేదో. మరి అయితే ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి నెయ్యి గిన్నె అండి, మా ఇంట్లో ఒకటి ఉంది, అయినా కానీ ఇది చూడగానే నాకు తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. ఇదిగోండి చూసారా, ఒక పావు కిలో నెయ్యి అయితే చక్క పట్టిద్దండి ఇందులో. ఇదిగోండి నెయ్యి గిన్నె. తర్వాత ఇదిగోండి గరిటెలు తీసుకున్నాను, 3 గరిటెలు అయితే తీసుకున్నాను. ఇంట్లో కొన్ని కూరలు వేసుకుంటానికి గట్ట ఉపయోగపడతాయి అని చెప్పేసి తీసుకున్నానండి. తర్వాత ఇదిగోండి మా బాబు అయితే హాస్టల్లో తాగడానికి చెంబు కావాలన్నాడు, నీళ్ళు తాగడానికి ఒక చెంబు కూడా తీసుకున్నాను. ఎన్నున్నా కానీ కొత్త సామాన్లు చూసేసరికి కొనుక్కోవాలనిపించింది కదండి. అలా మా అబ్బాయి కూడా చెంబు చూడగానే కావాలి మమ్మీ అని అడిగాడు, నేనైతే కొనిపెట్టాను. మరి ఇదిగోండి ఇదైతే మరి మీకు అందరికి తెలుసు కదా, గారెలు కానీ ఇంకేమైనా వేసుకున్నప్పుడు వడియాలు కానీ మరి తీసుకోవడానికి ఇదైతే ఒకటి తీసుకున్నాను. మరి తర్వాత చూడండి ఇదిగోండి ఈ పాత్ర అయితే నాకు చాలా ఇష్టంగా ఉంది. ఇదైతే చూసారా, బిర్యానీ వండుకోవడానికండి. చాలాసార్లు ఆన్లైన్లో బుక్ చేసి కూడా మళ్ళీ రిటర్న్ పెట్టేశాను. కానీ ఇదిగోండి ఇప్పుడు నాకు చూడగానే కొనుక్కోవాలనిపించింది, కొనుక్కున్నానండి. మరి చూసారా, దీంట్లోకి కనీసం 3 కిలోలైనా చికెన్ బిర్యానీ ఈజీగా చేసుకోవచ్చు మనం. తర్వాత చేపల కూర కూడా వండుకోవచ్చు అండి. ఇదిగోండి దీని మీద మూత అయితే ఇదిగోండి. తర్వాత దీని మీద దీంట్లో గట్టి కూడా వచ్చింది తిప్పుకోవడానికి, బాగుంది చక్క గట్టి అండి. చూసారా, పలావ్ గిన్నె నచ్చితే కామెంట్ చేయండి తప్పకుండా. తర్వాత ఇదిగోండి అట్లకాడ ఒకటి తీసుకున్నాను. మరి ఇక్కడ గిన్నెలు కూడా తీసుకున్నాను నేను, చూపిస్తున్నాను మీకు.
ఈ గిన్నెలు అయితే చాలా నచ్చినాయండి నాకు. ఈ గిన్నెల కోసమని వెళ్ళి నేను ఇవన్నీ కొనుక్కొచ్చుకున్నాను. ఇదిగోండి చూసారా గిన్నె ఎంత బాగుందో. కుక్కర్ గిన్నె మెట్టలండి ఇదంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇదిగోండి చేపల కూర వండుకోవచ్చు, బిర్యానీ వండుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు. మనకి చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఇదైతే కూరలు కానీ ఏవైనా వండుకోవడానికి. దీని మీద మూత కూడా వచ్చిందండి ఇది. సరే, తర్వాత దీంతో పాటు కూర వండుకోవడానికి ఒకటి పెద్దది, ఒకటి చిన్నది తీసుకున్నాను నేను. ఇదిగోండి చిన్న సైజు, ఇది సేమ్ ఇలాంటిది, చాలా బాగుందండి. సరే, ఇది దీని మీద మూత, ఈ రెండు ఇదిగోండి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. అయితే ఇంకోటి ఉందండి, ఇదిగోండి. ఈ సామాన్లు కొనుక్కుంటుంటే చాలా బాగుంది అన్న అని చెప్పేసి షాప్ ఆవిడైతే నాకు ఫ్రీగా ఇచ్చారండి గిఫ్ట్ లాగా. చూసారా, ఇదిగోండి ఇది కూడా చాలా బాగుంది గిన్నె, ఏదైనా వండుకోవచ్చు ఇందులో. ఈ మూడైతే ఈ విధంగా ఉన్నాయి చూసారా, ఇదిగోండి ఎంత బాగున్నాయో గిన్నెలు. తర్వాత వీటితో పాటు ఇదిగోండి స్టాండ్, స్టీల్ అండి, అంట్లు స్టాండ్ మాకు ఒకటి ఉంది, సరిపోవట్లేదు అని చెప్పేసి నేనైతే ఇంకోటి తెచ్చుకున్నాను. ఇదిగోండి సరే, చాలా స్ట్రాంగ్గా బాగుంది ఇది కూడా. ఇదిగోండి ఇవన్నీ అయితే నేను ఇలా కొనుక్కున్నానండి. సరే, ఇదిగో త్వరలోనే ఇందులోనే వండేసుకుందామండి వంటలు కూడా. తర్వాత ఇదిగోండి గిన్నెలు, వాటితో పాటు కూడా ఈ గిన్నెలు చూడగా నాకు చాలా ఇష్టం అనిపించిందండి. పాలు కాసుకోవడానికి గట్ట బాగుంటుంది అని చెప్పేసి పాలు తోడేసుకోవడానికి. ఇదిగోండి గిన్నెలా పెట్టగానే చక్కగా ఇది ఇలా కత్తుకుపోయినట్టు ఉంటుంది. చూసారా, ఇదిగోండి ఈ గిన్నె ఒకటి, పెద్దదొకటి చిన్నదొకటి రెండు తీసుకున్నాను. మా ఇంట్లో చాలా గిన్నెలు ఉన్నాయి, అయినా కానీ చూసేసరికి తీసుకోవాలనిపించింది, తీసుకున్నానండి. సరే, ఎంత బాగున్నాయో మరి సామాన్లు. ఇదిగోండి చాలా అందంగా ఉన్నాయి. మరి మా వంటగదిలోకి అయితే ఈ సామాన్లు అయితే నేను కొనుక్కున్నానండి. మరి చాలా బాగున్నాయి. మరి ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ చేయండి తప్పకుండా, బాగున్నాయో లేదో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మేము నోటిఫికేషన్ మీకు వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.